నమస్తే, మీరు చూస్తుంది J six news media. Breaking news చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో సహకార సంఘాలు స్వాహకార సంఘాలుగా మారాయి. అవినీతిలో పేరుగాంచిన మాక్లూర్ సహకార సంఘ రచ్చ ప్రస్తుతం ఫ్లెక్సీలకెక్కడం చర్చనీయాంశంగా మారింది. సొసైటీలో అవినీతిని అరికడదాం, అన్యాయాన్ని ఎదుర్కొందాం, అన్యాయాన్ని ఎదుర్కొందాం మాక్లూర్ యువ రైతులు అంటూ మాక్లూర్ మండల కేంద్రంలో ఫ్లెక్సీలు వెలిశాయి. కోట్ల రూపాయల కుంభకోణం చేసిన ఆరోపణలు గత పాలక వర్గాలు ఎదుర్కొంటున్నప్పటికీ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి రద్దు చేయకపోవడంపై అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఫ్లెక్సీలు వెలిశాయి. ఓ ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్తా కథనాలన్నీ హైలైట్ చేస్తూ ఇప్పటికై అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పాలకవర్గం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఫ్లెక్సీలను పెట్టారు. మాక్లూర్ సహకార సంఘంలో ఒక కోటి ఆరు లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం జరిగినట్టు అందులో వెల్లడించారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పాలకవర్గంపై చర్యలు చేపట్టాల్సిన జిల్లా ఉన్నతాధికారులు ఉదాసీన వైఖరిని ప్రదర్శించడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. చిలికి చిలికి గాలి వానగా మారకం అంటే ముందే ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని చర్యలు చేపట్టాలని స్థానిక రైతులు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.